హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయనుకున్న వారికి అయితే ప్రభుత్వం తరపు నుంచి మన మంత్రి సీతక్క గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పుడు మన తెలంగాణలో కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకైతే 4016 రూపాయలు ఇస్తామని గతంలో మాట ఇచ్చారు. మరి ఇప్పుడు దాకా ప్రభుత్వం ఎలాంటి డబ్బులు జమ చేయలేదని ఇంకా బాధపడుతున్నారు. ఇంకా వికలాంగులు సోదరులకైతే 6016 అయితే చెప్పారు కదా, మరి ఆ 6016 రూపాయలు కూడా ఎప్పుడెప్పుడు వస్తాయి నేను చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే మన ప్రభుత్వం తరపున గొప్ప శుభవార్త ఈ రోజున రావడం అయితే జరిగిందండి. సో మీలో ఎవరైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలనుకునే వాళ్ళు అయితే ఉంటారో, వీడియోని కాస్త మీరు అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఏ రోజున వస్తుందో మనం అయితే అన్ని విషయాల గురించి మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియోని కాస్త లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి చేయూత పథకం ద్వారా ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ తరపున మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్ వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇప్పుడు దాకా మనం పొందుతున్న డబ్బులు ఏదైతే ఉందో కేవలం ఆసరా పెన్షన్ ద్వారా మాత్రమే ఈ 2000 రూపాయలు అనేది రావడం అయితే జరిగిందండి. మరి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎలా వస్తున్నాయంటే, హామీలు ఎలా ఉన్నాయంటే 6 గ్యారంటీ పథకాల్లో రైతుల కోసం కూడా ఒక గ్యారంటీ పథకం అయితే పెట్టడం అయితే జరిగింది. కాబట్టి సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అంతవరకు అయితే సెట్ అయితే అవ్వట్లేదని చాలామంది అనుకుంటున్నారండి. సో చేయూత పథకం ద్వారా వచ్చేసి ఎంతో కొంత ఆర్థికంగా వాళ్ళకి ఉపయోగపడుతుంది మంచి ఆలోచనతో ఆర్థికంగా చూసుకుంటే ఈ విధంగా చేయడం అయితే జరిగిందని మనకైతే ఆసరా చేయూత పథకం గురించి మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పుడు మన తెలంగాణలో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇప్పుడు ఈ నెల అయిపోయిన తర్వాత వచ్చే నెల మొదటి దశ నుంచే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున తెలపడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు ఉన్నారో ఇంకా ఆసరా పెన్షన్దారులు అయితే పాత బొగ్గల గురించి ఇంకా టెన్షన్ పడుతున్నారండి. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు ఆసరా చేతి పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకు మన ఛానల్ తరపున అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరైతే ఫాలో అవుతూ ఉండండి. అలాగే మన ఛానల్కి అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ నెల ఆఖరి నుంచి మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది.